హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి కట్టి పొంగల్ చేశాను. ఇప్పుడు బాక్సుల్లో పెట్టేస్తున్నాను అనమాట ప్రసాదాన్ని. ఇంకెంతమంది వస్తే అంతమందికి పెడతాను. ఇదిగోండి కరెక్ట్గా ఐదుగురికే వచ్చింది. నేను ఇంకా ఎక్కువ వస్తుందేమో అనుకున్నాను. బాగానే ఫుల్గా మంచిగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మూతలు పెట్టేస్తా. ఇదిగోండి ఇలా ప్యాకింగ్ చేస్తాను. ఏమేమిటంటే ఇదిగో ఒక స్వీట్, ఇలా ఒక బాక్సు ఇలాగా, అందులో ఒక్కొక్క అరటిపండు వేస్తున్నాను. ఇంకా రెండు వాటర్ ప్యాకెట్లు కూడా వేస్తాను ఇందులో. చక్కగా ఇలా ప్యాకింగ్ చేసేసి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవ్వడానికి అయితే బయలుదేరుతున్నా.
ఈరోజు అన్నదానం చేస్తే చాలా మంచిదని అన్నారండి. కాదు, నాకు తెలియక అడుగుతున్నాను, ఈ రోజు ఒక్కరోజు చేస్తేనే పుణ్యం వస్తుందండి అన్నదానం అది చేస్తే? ఉత్తి రోజుల్లో మనం మనకు ఉన్న దాంట్లో ఏదన్నా ఇలాగా ఒక ఐదుగురికో ముగ్గురికో ఎంతమందికైనా దానం చేస్తే మనకి పుణ్యం రాదంటారా? ఈ కార్తీక మాసంలో ఒక్కటే ఇలాంటి పూజలు చేసి దానాలు చేస్తే పుణ్యం వచ్చేస్తుందా అన్నది నాకు డౌట్ అండి. ఎందుకంటే నాకు ఉత్తి రోజుల్లో అయినా సరే ఎప్పుడైనా పంచిపెట్టాలని మనసు కనిపించినప్పుడు ఇలా వండేసి ఒక ఐదుగురు పెట్టుకుంటే చాలా మంచిదని.